38? పటకు పటకు 20,000 కూడా ఇరు కానీ పట్టుకొని పో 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 పో. 20,000 కూడా ఇచ్చేది పో, బరువు పో దీనికి. కొన్ని అంత రేట్లు చెప్తారు. కొన్నావా? ఎంతకు? 1,10,000? 1,30,000 కొన్నాడు చూడండి రైతు. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? పళ్ళన్నీ అయిపోయినాయా? పళ్ళన్నీ అయిపోయినాయి చూడండి. కాయలు కూడా కొట్టినారు, బాగుంటుంది చూడండి పనికి. 1,30,000 అని చూడండి. 29,000 ఇచ్చే రేటు? 21కి అడుగుతున్నారా? ఎన్ని నెలల దూడ? నెల అయిందా? నెల దూడ. పాలన్నీ ఇస్తుంది? 5, 6. ఇంకంత మించి ఇంకేంలే, అంతే. చూడండి బాగానే ఉంది చూడు ఆవు. మేపుకుంటే కొద్దీ బాగానే ఉంది చూడు ఆవు. పాలైతే బాగా రీజనబుల్గానే చెప్తున్నాడు. నీ ఫోన్ నెంబర్ ఉందా? లేదా? ఫోన్ నెంబర్ లేదంటే చూడండి. కాటన్ టైకి
58తో చెప్తున్నారు ఒక్కొక్కటి.
ఒకటి 58,000. ఇంక రేటు తక్కువలే, ఇంకా
తగ్గిస్తారు.
తగ్గిస్తారా? 58,000 అంటే చూడండి. మనం అడిగితే 35,000కి అట్లా ఇస్తా చూడండి. బాగానే ఉండదు చూడండి. ఇక్కడ ఎన్ని ఉన్నాయినా?
35 కీరు.
35 కీరా? ఏమే
51, 52తో అడుగుతున్నారు.
52తో అడుగుతా అంటే ఈలే చూడండి. 52తో అడుగుతా అంటే ఈలేదని చూడండి. ఇవి జతే కదా సాయిదేవ్, ఇవి జత, మళ్ళీ అది జత కాదు.
ఇవి జత. అవి జత కాదు.
అట్లా చూడండి బాగానే ఉండే చూడండి. ఈరోజు మార్కెట్ డల్గా ఉందా రైజ్గా ఉందా?
డల్లుగా ఉందన్న.
ఈరోజు మార్కెట్ డల్గా ఉందా? వచ్చినాయి పసులు ఎక్కువ వచ్చినారు ఉన్నాయి,
అదే మళ్ళీ ఎక్కువ వచ్చిన దానికే డల్లుగా ఉందన్నమాట.
డల్గా ఉందా? 17,000 ఏ అంత రేటునా పడ్డా? ఇంటికి అంత రేటు ఉందా? 17,000 పడ్డా? ఎంత సన్నగా ఉంది?
మనం మోదు పన్నాం కాబట్టి ఇంకా రైతు
ఓన్లే అంత రేటా? ఏమ్మా రైతు కొన్ని చూడండి 17,000 అంటే చూడండి. చిన్న పడ్డే. పాలిచ్చేది వచ్చు కదా నాడు 1 లీటరు అక్కడ పోయింటే.
ప్రేమ దూల మీద.
దూడ మీద ప్రేమతోనా?
45తో ఉంటాయి ఒక్కోటి.
45 లాస్ట్ ఒకటి ఇచ్చే రేటు ఫైనల్ రేటు
చేది 44తో అయితే ఇస్తాం.
44 అయితేనే ఇస్తారు, లేకుంటే లేదు. చూడండి 60,000 ఉందండి చూడండి ఒకటి గిత్త 60,000 ఒకటి.
నువ్వన్నా వెనక ముందు ముందు వెనకొస్తావు. ఎంత పట్ట.
ఇలా ఒకటే రెండు నాన్న?
రెండు 6 పళ్ళు.
రెండు కలిసి ఎన్ని వాళ్ళతో ఉన్నాయినా? 6 వాళ్ళతో ఉన్నాయా? 6 వాళ్ళతో ఉన్నాయని చూడండి.
ఎవరినైనా ఏం మైక్ పెట్టేవాళ్ళు?
1,30,000 చూడండి కొమ్ములది. ఇది ఎంత దూడ? 2 నెలలు దూడ చూడండి. 75,000 ఒకటి. 1,10,000 అని చూడండి ఒకటి. అది 1,10,000, ఇది 1,10,000 అని చూడండి. 1.5 లక్ష, లక్ష రెండు అది కొన్నా రెండు కలిసి 1.5 లక్ష.
చూడండి, అది ఇది 1.5 లక్ష అంటే చూడండి. ఎన్ని కూడా బాగుండే చూడండి. ఎన్ని ఇస్తాయి పాలు?
ఈనప్పుడైతే రెండు 25 లీటర్లు ఇస్తాయి.
25 లీటర్లు ఇస్తాయి రెండు ఇన్నప్పుడు అయితే, మళ్ళీ తగ్గుతాయి. వస్తాయి కానీ కట్టి అమ్మేసినట్లే. ఇవన్నీ చూడండి, ఈ బ్యాచ్ మొత్తం ఇవన్నీ ఇట్లే చూడండి. ఇంక లాస్ట్ వరకు 1,30,000 అండి చూడండి. 60 ఉన్నాయండి చూడండి. పళ్ళు వేసినాయండి చూడండి, బాగుండే చూడండి. రాతికి ఏమన్నా కట్టిన రాతికి కట్టినాడు కదా, గెలానికి వ్యవసాయానికి మడక్కు పోతాయండి చూడండి. బండికి కానీ బాగుంటాయి చూడండి. రెండు ఒకటి నమూనా బాగుంటాయి చూడండి. కాళ్ళు కానీ 1,05,000. ఇది ఇట్లా ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతుంది, చౌకోలుతాయి బండికి కానీ ఏదానికన్నా కానీ పర్వాలే. బాగుంటాయి చూడండి. రైతు ఎద్దులే.
1,20,000 చెప్పినా.
1,20,000 ఒక్కోటే జత?
జత.
జత ఎన్ని వేలతో ఉన్నాయి? పళ్ళన్నీ అయిపోయినాయిలే
అన్నీ అయిపోయినాయి.
చూడండి. 1,20,000 అంట. ఇప్పుడు ఎట్లుంటే అవి అంతేనా?
ఇది అంతే.
ఇవి కూడా అంతే అంట చూడండి. 1,20,000 అంట చూడండి. రైతువే బాగున్నాయి చూడండి. ఉన్నాయి.
ఈ జత అయితే 1,20,000 చెప్తానన్నా.
1,20,000. ఇవి
లక్ష అవి 95 చెప్తానన్న.
95,000. వ్యవసాయానికి బాగుంటాయి రైతుకు బాగుంటాయి చూడండి వ్యవసాయానికి.
వ్యవసాయాన్ని బాగుంటాయన్న. రైతు బాగుంటాయి అవి.
అంటే ఇక్కడ బాగానే ఉన్నాయి చూడండి. ఎట్లున్నాయి చూడండి, బాగున్నాయి రెండు. రెండు కూడా ఒకటి నమూనే ఉన్నాయి.
మోకాలు వాసింది, మోకాలు వాసింది కింద అంటే చూడద్దాం లోపల.
మోకాలు వాసిందే దీనికి. ఏ రేటు చెప్తున్నాడు అడగలేదా?
ఏం బా 65 చెప్తాను దీన్ని.
దీన్ని ఒకదాన్ని 65 చెప్తాడు, ఇంకా దాన్ని 65 చెప్తానులే.
మోకాలు ఎంత వాసింది కట్టించాను పోసి.
65. చూడు
92.
92,000. అది అంతేనా?
అవి 82.
82, 92, 82. చూడు బాగానే ఉండదు చూడు వ్యవసాయానికి. రైతు గిత్తలే అంట. మనం వ్యవసాయం చేసుకుంటే బాగుంటాయి. అదినా? అదంతే రెండు 95,000. పళ్ళన్నీ అయిపోయినాయినా? పళ్ళన్నీ అయినాయి చూడు, బాగుంటుంది చూడండి. కోడి రాతికైనా ఏమన్నా వ్యవసాయానికైనా? అన్నిటికీ. రాతికి ఉంటుంది, వ్యవసాయానికి అన్నిటికీ ఉంటుంది అంట చూడండి. బాగుంది చూడండి కోడి. 85,000 ఉందంట చూడండి. ఎనుగొడ్డిది దూడ పిల్ల 85,000 అంట చూడండి. బాగుంది చూడండి. 1,10,000 అంట చూడండి. 80 లోపల అడుగుతున్నారు. 5,000. పళ్ళన్నీ వేసిందే?
4
నాలుగు వాళ్ళు, నాలుగు వాళ్ళతో ఉందంట. 45,000 చెప్తున్నాను చూడండి. రేటా
92 చెప్పిన.
92,000. రైతువేనా?
రైతువే.
తన్నేది పొడిచేదేం లేదా? మా కొమ్ములు అంత చంపు కూడా పొడుతాయేమో. 1,10,000 అంట చూడండి. ఇవి పిల్లడు పట్టుకున్నాడు కదా, ఇవి 1,10,000 అంట చూడండి. బేరం అయిపోతుందంట ఒక 10 నిమిషాలు. 7 వేలు రైతు కొంటున్నారు.
ఇవి వచ్చి ఒకటి వచ్చి 36,000 అండి చూడండి. రేట్ ఏముండే?
రేటు తెలియదు.
ఒకటి 36, 1,36,000. ఒకటా జత?
జత.
జత 1,36,000 చూడండి. బాగుంది చూడండి, రైతువే. ఎట్లున్నాయి చూడండి. ఉన్నాయి చూడండి. ఇక్కడ 95,000 చెప్తాను చూడండి. బాగుండే చూడండి. బేరం అయిపోయేటట్లు ఉంది 2 నిమిషాల్లో. రైతులే కొనేటట్లు ఉన్నారు. ఇచ్చే రేటు?
అడగండి.
ఇచ్చే రేటు యా లేదులే.
వీడియో తీసుకుంటున్నావా?
ఇచ్చే రేటు 30కి అట్లా రాదా? 30కి
పైకి ఆడుతుందంటే చిన్న చిన్న దూళ్ళు కాకుండా రెండు బండ్లతో రెండు బండ్లు.
రెండు వల్ల బాగుంది చూడండి. ఇది 42,000కి బేరం అయిపోయిందంట రైతుకు. రైతే కొన్నాడు. దూడ బాగుంది చూడండి. 42,000కు. ఇంకా పాలు పాలతోనే ఉందంట దూడ. ఆడ డబ్బులు కూడా ఎంచుకుంటున్నాడు చూడండి. బేరం అయిపోయింది, డబ్బులు కూడా ఎంచుకుంటున్నారు. దూడలు బాగున్నాయి. ఇక్కడ కూడా ఎద్దులు అడుగుదాం రైతును. ఏ రేటు ఉన్నాయనా? ఏమున్నాయి? 75,000 అండి చూడండి.
110.
1.10, 1.10 చెప్తాను చూడండి. బాగుంది చూడండి. కోడదోళ్ళు ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? 2 వాళ్ళు 4 వాళ్ళు ఉన్నాయి కదా. ఇవన్నీ కట్టికి పెట్టేస్తారు చూడండి. ఎనుగొడ్లు కానీ ఏమన్నా కానీ చూడండి. ఇవన్నీ రైతు దగ్గర ఇంటికొని కట్టికి వచ్చేస్తాయి ఇవన్నీ. అయిపోయింది చూడండి. 85,000కు వీళ్ళు కొనేసారంట. వేసుకొని పోతున్నారు. ఇంకా బండి లోడ్ పెడుతున్నారు. బాగుంది చూడండి. 85,000. 1.10. పళ్ళన్నీ వేసినాయా? ఆరు వాళ్ళేనా? ఆరు వాళ్ళతో ఉన్నాయి. వ్యవసాయానికి బాగోతాయా? వ్యవసాయానికి బాగోతాయండి చూడండి. ఆరు వాళ్ళతో ఉన్నాయండి.
58.
58,000. పళ్ళు ఎన్ని వాళ్ళతో ఉందన్నా?
కడవల్ల.
కడవాళ్ళు. ఇంకా కాయలు కూడా కొట్టలే.
లే, కాయలతో ఉంది.
ఏమన్నా
కాయలతో ఉందా? కొట్టలే ఇంకా.
ఏమన్నా రాతికి అట్లా కడతా అన్నారా?
అన్నిటికీ గెలానికి బండికి బాగా పోతుంది.
బాగోతుందా? దీనికి జతకు లేదా?
జతకు లేదు, ఒకటే.
జతకు లేదని చూడండి. రైతే బాగుంది చూడండి. అడిగే వాళ్ళే లేరా? ఎన్ని ఇస్తుంది పాలు?
4, 3.5.
3.5 4. ఎంత?
ఏ 30 చెప్తా అంటే ఎవరు మాకు
30 పెడతారా దీన్ని? 15.
20 లోపల చెప్పంటారు.
మరి ఇంకా అదే 15 పెడతారు అంతే. మరి ఇంకా నువ్వు అంత రేటు చెప్తే ఎవరు కొంటారు మరి?
ఏం చేస్తారు? మేము 20 చెప్తే 14 13 ఇస్తావా అంటారు సార్.
రీజనబుల్ చెప్పు, 15,000 చెప్పు, కొంటారు ఎవరన్నా. అంత రేటు చెప్తే ఎట్లప్పా?
ఏం స్వామి?
2,000. ఎన్ని ఇస్తుంది పాలు? 4-3 ఇస్తుంది. 4-3 ఇస్తుంది అని చూడండి. కలర్ కూడా బాగుంది. కాంబినేషన్ బ్లాక్ అండ్ వైట్. ఎందుకంటే ఈ రెండు కలర్ కలిస్తే గిన
జెర్సీ కోడికి జెర్సీ క్రాస్ పాలుగా నాటి పాలు చూడు కలిసింటే అడుగుంది ఇంకా దీని కూడా
నాటి పాలే. కోడికి దూడగా, కోడికి గెరిసికి నాటి క్రాస్ అంట చూడండి. పాలు కూడా బాగా చిక్కగా ఉంటాయండి చూడండి.
28,000.
వైట్ అండ్ బ్లాక్ కలర్ మచ్చలు ఉంది కానీ అంత రేట్ ఏం కాదులే. ఓ 10,000 ఇస్తారు అంతే. యాడిస్తారు అంత రేటు?
అంతగా కానీ వస్తుంది సార్.
నువ్వే చెప్పు, ఎన్ని ఇస్తుంది పాలు?
5, 5.5 వచ్చాయి.
5, 5.5 ఇస్తుంది. 5.5 అంటే ఒక రోజు 5 ఇస్తుందిలే. మీరు అన్ని అబద్ధాలు చెప్తారు ఇక్కడ. చూడండి, బాగానే ఉంది చూడండి. ఎంత
28.5 చెప్తున్నారు ఇది.
ఈరోజు నువ్వు అమ్మినట్లేవు. వేల 28.
28.
ఎన్ని ఇస్తుంది పాలు?
14 3.5 సంవత్సరాలు 3 ఇస్తుంది.
18 3.5 3 ఇస్తుంది.
సనకాడు 3 ఇస్తుంది.
ఎన్ని నెలల దూడ?
ఇదా నా నెల చూడన్న.
4 నెలల దూడ. ఇంకా తక్కువ ఉన్నట్లుంది దూడ.
ఏ తక్కువ ఉంటారు ఇదే చెప్తాను.
ఇప్పుడు బాగుంది చూడండి ఆవు, నాటి ఆవుకు సంబంధించింది ఇది.
కాదు సార్.
ఎన్ని లీటర్లు ఇస్తా అని చెప్పినాడు?
4-3 చెప్పినారన్న.
4-3 చెప్పినాడు. దోల లేదా దీనికి?
దోలు లేదు.
దోల లేకపోతే ఎట్లా ఇస్తుంది? ఇస్తుందా?
పొలం పాసలు ఏం పెద్దగా.
ఏం కదా, దోల లేకపోయినా ఇస్తుంది అని చూడండి. 4-3 ఇస్తుంది అంటే 42,000 కొన్నాడు చూడండి రైతు.
42 గేట్ 200.
మళ్ళీ గేట్ 200.
200 గేట్.
ఊరిని అమ్మ
ములాది లేదు.
మళ్ళీ అది 200 తెలిసింది గేటుకు. అంత మన అయిపోయినారప్ప.
ఇది
42,000 అండి చూడండి. 3 3 2 ఇస్తుంది చూడండి పాలు.
42,000.
42,000 అండి చూడండి. బాగుంది చూడండి. నేను 1,20,000, 1,20,000 అండి చూడండి.
మళ్ళీ.
ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? ఓయ్ పొడిచేది అట్లకుంది? పొడిచేదేం లేదా? పొడిచేదేం లేదండి చూడండి. బాగుండే చూడండి. రెండు ఒకటే నమూనే. 30,000 అండి చూడండి. బాగుండే చూడండి. రెండు ఒకటే నమూనే. 1,30,000 అంట. కానీ ఒక 10,000 అటు ఇటు బేరం అయిపోతుంది. కానీ చెప్పిన రేట్ ఇది కదా. ఇది వచ్చి 45,000 అండి చూడండి. ఇది ఒకటే సింగల్, జతకలేదు దీనికి. దీనికి జతకలేదా? సింగలే ఉండే చూడండి. ఇక్కడ రేటు కనుక్కుందాం, ఏ రేటు ఉన్నాయి ఏమని నేను చెప్తాడు అడిగితే. రేట్ ఎట్లున్నాయి ఏమని చూడండి. ఏ రేటు ఉన్నాయనా? ఏముండే రేటు?
120.
1,20,000. ఎన్ని వేలతో ఉన్నాయి?
పర్వాలేదు.
చిన్న టాటర్ వస్తుంది కదా కొనుక్కుంటే రైతు.
వస్తుందంటే మేము ఇద్దరు మోసింది పెట్టామప్పా.
పెట్టిన నువ్వు పెట్టినావు రేటు కాదనిలే, ఏదో రీజనబుల్గా ఏదో ఒక 50,000 60,000 చెప్తే రైతు అడని కొంటాడు.
మాకు ఇవ్వాలి కదా నాయన, మాకేను మాకు వచ్చిండాలి కదా.
1,10,000, 1,00,000 1.30, 1,30,000. పళ్ళు అన్నీ అయిపోయినాయా? ఆరు వల్ల బాగానే ఉంటుంది చూడండి. ఆరు వల్ల అంట. రెండు బ్లాకే, రెండు ఒకటి నమూనే ఉండేవి చూడండి. ఎద్దులు కూడా. ఇంకేం తక్కువ లేదా? ఇట్లా ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి. చౌకోలు దాయి. పళ్ళన్నీ అయినాయా? అయిపోయినాయి. 80, 1,80,000.
ఒకటేనా?
ఎన్ని వాళ్ళతో ఉన్నాయినా?
పొలమలుపు.
కడమలుపులా? వ్యవసాయానికి బాగానే ఉంటాయా?
రెండు పక్కల వస్తాయి రెండు.
రెండు రెండు పక్కల వస్తాయి. చౌకోలు పోతాయి, దాయి పోతాయి రెండు. చూడండి బాగానే ఉంది. రెండు పక్కల పోతుంది చూడండి. నీకు బండి ఆ పక్కన ఈ పక్కన అనేది ఏం లేదు. చూడు బాగానే ఉండదు చూడండి. తన్నేదిలా పొడిచేదిలా ఏం లేవు చూడండి. 1,50,000. పళ్ళన్నీ అయినాయా? ఆరు వాళ్ళతో ఉన్నాయా? ఆరు వాళ్ళతో ఉన్నాయండి చూడండి. అంటే రెండు ఒకటే కొమ్మనాటు ఒకటే నమూనే బాగుంటాయి చూడండి. కానీ మార్కెట్ ఈరోజు బిగ్గానే ఉందంట.
1.35. ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయా? చౌకోలుతాయి. ఇప్పుడు ఎట్లుండేడు అట్లే బండికి కానీ పనుకునేది తన్నేదే ఏంటికైనా గ్యారంటీ. రైతువే. నీ నెంబర్ చెప్పేవారు కాంటాక్ట్ అయితే 6301368804 ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ.
01368804.
బాగుండే చూడండి, ఇద్దరు దేశ పెద్దలే, బాగుండే చూడండి.
నీకు యాప కావాలనా?
1,20,000. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? ఆరు వల్ల. బండి బాగుతాయా వ్యవసాయానికి? ఏముండే రేటు? ఏముండే? 1,28,000. 49,000 ఎట్లానా ఇచ్చే రేటు? Final rate
45 కడతాను నెయ్యిలే.
45,000 కడుగుతా అంటే ఇయ్యలే. 50 పైన అయితే అమ్మేస్తావు అంతే కదా?
ఎట్లా ఇట్లా అమ్మాలా?
అటు ఇటు అమ్మేస్తావు. సింగలేనా దీనికి లేదా జతకు?
లే, ఒకటి అమ్మినా.
అమ్మినావా? ఎంతకు అమ్మినావు?
అది 50కి అమ్మినా.
50కి అమ్మినావా? 1,45,000. వ్యవసాయానికి బాగానే ఉంటాయా?
బంగారు లెక్క ఉంటాయన.
బంగారు రైతువే.
రైతువే.
లాలాలు కొట్టాల్సిన అవసరం లేదా కాళ్ళకు?
లాలా పని పనిన్నప్పుడు వేసుకుంటే చాలు.
పని ఉన్నప్పుడు వేసుకుంటే చాలు. బాగుండే చూడండి, తెలుపు బ్లాక్ బాగుంటాయి చూడండి. రైతుకు కాంబినేషన్ కూడా బాగుంటాయి రెండు. ఏ రేటు ఉన్నాయప్పా? ఏముండాయప్ప రేటు?
1.25 చెప్పు. 1.25.
1,25, 1,25,000. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? రెండు వాళ్ళతో ఉన్నాయా? రెండు వాళ్ళతో ఉన్నాయి. దూలో బాగున్నాయి చూడండి. 1,20,000. 1.75, 1,75,000. ఫోన్ నెంబర్ ఉందా?
ఉందినా.
చెప్పు ఫోన్ నెంబర్ చెప్పు.
93 988 42 198.
93 988 42 198. ఈ నెంబర్ కాంటాక్ట్ కాడు. అన్న ఇక్కడే ఉంటాడు సంతలో, రెగ్యులర్గా వస్తూ ఉంటాడు సండే సండే. మంచి ఎద్దులు రైతు పనికి కూడా గ్యారంటీ ఇస్తాడు అంటాడు.
పనికి ఏం గ్యారెంటీ? నువ్వు ఎవరు పని కట్టుకొని లెక్క మనం ఎవరైనా సరే.
సరేనా? ఇప్పుడు బాగుంది చూడండి, దగ్గరికి ఎన్ని అయిందంట? 85,000 అండి చూడండి. అలానే మనకి ఏమైనా తాళ లేకపోతే అన్నీ దొరుకుతాయి చూడండి. ఇక్కడే ఉంటుంది చూడండి మార్కెట్. ఏ కావాలంటే ఉంటాయి మన దగ్గర వెరైటీ. ఏముంది రేటు? ఏముంది? 34,000. దూడ ఎన్నాళ్ళ దూడ? నెల దూడ. ఎన్ని ఇస్తుంది పాలు? 6.5. సాయంత్రము? ఇది డల్గా ఉన్నట్లుండవు కదా పెద్ద, బేరం లేదనే? జ్వరం వస్తుందా? జ్వరం వస్తుందంట పాపం పెద్ద ఆయన. నేను చూడండి ఈనింది, ఇదే దూడంట. 75,000 అట్లా ఇస్తారంట చూడండి. ఉంది కదా. ఏమంత డల్గా ఉంది? ఏమంత డల్గా ఉంది? అంతే అంటావా? ఈరోజు మార్కెట్ మొత్తం డల్గానే ఉంది చూడండి. కొనేవాళ్ళు ఈరోజు తక్కువే వచ్చినారు మార్కెట్లో. ఆవులు కానీ ఎనుగోడ్లు కానీ పట్టులు కానీ ఈరోజు డల్గానే ఉంది మార్కెట్ చూడండి. ఎనుగొడ్డు దూడ కూడా పాలు ఇస్తున్నారు, బాగానే ఉంటుంది ఇది. చూడండి బాగుంది చూడండి. దీన్ని కూడా 56,000 అంటే రీజనబుల్ రేటే మార్కెట్లోనే. రైతు కొనుక్కుంటున్నాడు. ఇది అయిపోయింది, బేరం అయిపోయింది అంటే చూస్తున్నారు, బేరం అయిపోయింది, బేరం అయిపోయింది చూడండి. ఎత్తుకొని పోతున్నారు. 25,000కి బేరం అయిపోయింది, రైతు కొన్నాడంట. బాగుంది చూడండి. 72,000. పళ్ళన్నీ వేసినాయా? అరవలతో ఉన్నాయా? అరవలతో ఉన్నాయి. 1,72,000 అని చూడండి. బాగున్నాయి చూడండి దేశ పెద్దలు. రేటు కూడా రీజనబుల్గానే ఉంది. ఏముంది రేటు?
ఏనా?
ఏముంది రేటు?
59 చెప్పినాను.
59,000 అండి చూడండి. బాగానే ఉంది చూడండి. ఇది ఒకటే సింగిల్. ఏముండే రేటు?
1.75.
1.75, 1,75,000. ఇచ్చే రేటు నా లాస్ట్ రేటునా? లాస్ట్ రేటు 50 పైన అయితే 1,50,000 అయితే.
50 పైన అయితే.
ఫోన్ నెంబర్ ఉంటే చెప్పండి, ఎవరు కాంటాక్ట్ అవుతా.
79 89 68 42 19.
79 89 68 42 19. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి. బాగుండే చూడండి ఎద్దులు, దేశ పెద్దలే రెండును ఒకటే నమూనే ఉండే చూడండి, బాగుండే చూడండి. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి, పట్టిస్తారు మంచి. 20 1,20,000 అండి చూడండి. బాగుండే చూడండి. కనుక్కుందాం చూడండి. ఏముండే రేటు? 1.20, 1,20,000. ఇచ్చే రేటు
15కి అయితే ఇస్తాను.
15,000, 1,15,000. ఊనే 15,000 కాదు. 80,000? 1,80,000? ఊరినే 80,000?
80,000.
ఉత్త 80,000. బాగానే ఉండే రేటు, రీజనబుల్గానే ఉండే. ఎన్ని వాళ్ళతో ఉండే?
పనులు నీకు.
పళ్ళన్నీ వేసినాయా? తన్నేదిలా పొడిచేదిలే?
అనేది ఏం లేదు.
ఆడళ్ళను కూడా ఏమన్నావు? పైకి అడిగినా కానీ ఏమన్నావా?
ఏమన్నా?
1,50,000 అండి చూడండి. బాగానే ఉండే చూడండి ఎద్దులు. రైతు ఎద్దు అంటే చూడండి. అదే చూడండి ఎద్దులు రైతు ఎద్దులేనంట. కనుక్కుందాం రేటు ఏముండే. ఏముండే ఇప్పుడు రేటు?
1,40,000.
1,40,000. లక్ష. పళ్ళన్నీ వేసినాయా? కడల మలప. వ్యవసాయానికి బాగానే ఉంటాయి.
1.35.
1.35, 1,35,000. పళ్ళు అన్నీ అయిపోయినాయి అన్నీ. ఇప్పుడు బాగానే ఉంటాయి చూడండి వ్యవసాయానికి. రెండు ఒకటి అంటే కొంచెం మాస్గా ఉన్నాయి. ఎద్దులు బాగానే ఉండే చూడండి. కనుక్కుందాం రేటు, ఏ రేటు ఉన్నాయో అడిగితే చెప్తాడు. ఏ రేటు ఉన్నాయినా? 35? ఊరే 35,000? 1,35,000?
1,35,000.
1,35,000. అది చెప్పి 35,000 అంటే ఎవరైనా కొనుక్కొని పోతారు, అంతమంది ఉన్నారు చూడండి. అంత తక్కువ అంటే 1,35,000 అంటే చూడండి. బాగానే ఉండే చూడండి. ఎట్లుంది ఈరోజు బేరము?
ఇంకా ఏం లేదు నాకు ఇప్పుడు.
ఏం లేదా? మార్కెట్ డల్గా ఉందా ఈరోజు?
మార్కెట్ డల్ ఉంది.
మార్కెట్ డల్గానే ఉందండి చూడండి. పళ్ళన్నీ వేసినాయా?
పళ్ళు వేసిన ఆయన ఆయన అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి. తన్నేది కానీ పొడిచేది కానీ లే.
ఏం లేదు.
ఆడళ్ళను కూడా ఏమన్నావా?
ఏమనవు.
రేట్ ఏమున్నాయో? ఏమున్నాయన రేటు?
1,15,000, 1,15,000 చూడండి. బాగున్నాయి చూడండి. 1,05,000. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? అయినాయి పళ్ళు అన్నీ అయినాయి. వ్యవసాయానికి పర్వాలేదా? వ్యవసాయానికి పర్వాలేదు చూడండి, బాగానే ఉండేది చూడండి. 1,05,000 అంట, రీజనబుల్గానే ఉన్నాయి రేటు. బాగానే ఉండేది చూడు. రేటు కనుక్కుందాం ఏ రేటు ఉన్నాయి. ఏ రేటు ఉన్నాయన్నా? 1.40. పళ్ళన్నీ వేసినాయా?
కడలు.
కడల మలుపా? ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి.
ఎట్లుంటుంది?
శివగోలుదాయి ఇప్పుడు బాగానే ఉండదు చూడండి. రైతువే అంత.